చూద్దామండి. సూర్యాపేట నుంచి వంశీకృష్ణ రాస్తున్నారు. దేవునికి తప్పనిసరిగా కాచిన పాలే నివేదించాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనము భగవంతునకు ఏది సమర్పిస్తాము అంటే మనం ఏది స్వీకరిస్తామో అది సమర్పిస్తాం. దాన్ని మనం ప్రసాదంగా తీసుకోవాలి కదా. పాల యొక్క లక్షణం మనకి తెలుసు. పాలు కాచ కాచకండగా కనుక కొద్దిసేపు ఉన్నా వాటిలో దోషాలు, వాటికి దోషాలు పడతాయి. కేవలం గుమ్ము పాలు అంటే తీయంగానే ఆ వెచ్చగా ఉండేటటువంటి పాలు ఆరోగ్యం తప్పితే పచ్చిపాలు ఆరోగ్యం కాదు. అందువల్ల తప్పకుండా కాచాలి. భగవంతుడికి కాచకండగా పెట్టామనుకోండి, మనం తాగేటప్పుడు కాచి తాగకూడదు. భగవంతుడికి ఏది పెడితే అది మనం స్వీకరించాలి కదా. మనకు అది అనారోగ్యం అని తెలిసినప్పుడు భగవంతుడికి మాత్రం పచ్చిపాలు పెట్టేసి మనం మాత్రం కాచుకుని తాగటం అనేటటువంటి దాంట్లో ఔచిత్యం ఏమిటి? కాబట్టి తప్పకుండా మనం ఏది రుచిగా ఇష్టంగా తా స్వీకరిస్తామో దాన్నే భగవంతుడికి సమర్పించాలి. చక్కగా పాలు కాచి పంచదార వేసి మధురమైనటువంటి ఆ క్షీరాన్ని సమర్పించాలి. కానీ పచ్చిపాలని ఆయనకి పెట్టి మనమేమో కాచుకుని హాయిగా పంచదార వేసుకుని తాగటం ఇది పద్ధతి కాదు. అభిషేకానికి మాత్రము పచ్చిపాలతోనే అభిషేకం చేయాలి. ఆవు పాలు పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు మొట్టమొదట క్షీరేణ స్నపయామి అని చెప్పి క్షీరంతో అభిషేకం చేస్తామే, అది కాచిన పాలతో చేయటం కాదు, పచ్చిపాలతోనే అభిషేకం చేయాలి. అభిషేకానికి మాత్రం పచ్చిపాలు వాడాలి. నివేదనకి మాత్రము కాచి చల్లార్చిన మరీ భుగభుగలాడేటటువంటివి కూడా అంత మంచిది కాదు. అలా చక్కగా చక్కెర వేసి మనం ఏది ఇష్టంగా స్వీకరిస్తామో అదే ఇష్టంగా భగవంతునికి సమర్పించాలి.
చాలా.